మోక్షం అంటే ఏంటి అనేది మొదట్లో డెఫినేషన్ తెలియాలి. మోక్షం అంటే వైకుంఠానికి వెళ్ళటం మోక్షం కాదు. వైకుంఠానికి వెళ్ళినా కూడా అట్లా వెళ్ళారు కొంతమంది, అక్కడ తర్వాత భగవంతుడి దగ్గర అట్లానే పక్కన కూర్చుంటారు, ఆయన యొక్క పార్షదులుగా ఉంటారు, లేక ఆయన యొక్క శంఖమైనాడు, ఆయన యొక్క చక్రమైనాడు అంటే నువ్వు ఇంకా భగవంతుడి నుంచి వేరుగానే ఉన్నావు. కానీ అది శాశ్వతమైన మోక్షము కాదు, ఆపేక్షికమే. అది కూడా ఎవ్వరూ మనం చూడలేదు. చూడపోయినా శాస్త్రం చెప్తుంది కాబట్టి నమ్ముదాం. కానీ అది ఆపేక్షికమే. ఇది ఎవరు చెప్తున్నారు? ఆ భగవంతుడే, ఆ కృష్ణుడు, ఆ నారాయణుడే చేసిన ఉపదేశాలని పద పదాన్ని మనం అక్కడ ఎక్కడని చెప్పి వినాలి చక్కగా. భగవద్గీత ఒకటి చక్కగా వింటేనే.